మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరడ గ్రామ పంచాయతీ పరిధిలో అలాగే కొరముల గ్రామ పంచాయతీ పరిధిలో మండల అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కొరకై డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మరియు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి విచ్చేసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండలరెడ్డి, అన్ని గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, యువజన సంఘం నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఘట్కేసర్ రూరల్ మండలంలో అన్ని గ్రామాలు కూడా మా పార్టీ ప్రెసిడెంట్లు కానీ, గ్రామ ప్రెసిడెంట్లు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, మా మా గ్రామ మా వార్డ్ మెంబర్స్ కానీ, ప్రతి ఒక్క ఉద్యమకారులు కానీ పెద్ద ఎత్తున మళ్ళా మా కేసీఆర్ రావాలి, మళ్ళా తెలంగాణలో మళ్ళా కారు గుర్తు రావాలి. ఎందుకంటే ఐదు నెలల ఆగం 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 అయిపోయింది. కాంగ్రెస్ వచ్చింది, కరువు ఇచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, నీళ్లు బంద్ అయినాయి. కాంగ్రెస్ వచ్చింది, ట్యాంకర్లు వస్తున్నాయి. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు బంద్ అయింది. కాంగ్రెస్ వచ్చింది, రైతు బంధు బంద్ అయింది. కాంగ్రెస్ వచ్చింది, ఉన్న బంధులన్నీ దళిత బంధు బంద్ అయింది, బీసీ బంధు బంద్ అయింది, ఒంటరి మహిళ పింఛను బంద్ అయింది, అన్ని బంద్ అయిపోయినాయి. కాంగ్రెస్ వచ్చింది సంధి మనకు యాభై ఏళ్ళకు మళ్ళీ మళ్ళీ వెనుకకు పోతున్నాం మనం. కాబట్టి మళ్ళీ ఒక్కసారి నాలుగు వేల పింఛను రావాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. వికలాంగులకు ఆరు వేల పింఛను రావాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. రైతులకు పదిహేను వేల రూపాయలు రావాలంటే ఓటేయాలి. మనం ఇవన్నీ కూడా మళ్ళీ తెచ్చుకోవాలంటే వీళ్ళతో కొట్లాడాలి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మాయ మాటలు చెప్పారు, మోసపూరిత మాటలు చెప్పారు. రెండు వేలు నాలుగు వేలు ఇస్తామని భరోసా కల్పించారు. ఆ మోసాన్ని అంతా దెబ్బ కొట్టాలి. కరెక్ట్గా మనం అంతా యూనిట్ ఉండి పెద్ద ఎత్తున మన కేసీఆర్కు మనం పది నుంచి పన్నెండు సీట్లు గెలిస్తే జేజమ్మ దిగొస్తారు, తప్పకుండా అందరు దిగొస్తారు. మళ్ళా మన ప్రభుత్వం తెలంగాణ అంతా కూడా మేల్కొన్నది. మా కేసీఆర్ ఆయన లేని లోటు కనిపిస్తుంది, ఆయన రాని లోటు కనిపిస్తుంది, ఆయన సీఎం లోటు. ఆయన ఒక్కసారి బీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోతే కరెంట్ వస్తలేదు, నీళ్లు వస్తలేవు, ఉన్న దళిత బంధు వస్తలేదు, బీసీ బంధు వస్తలేదు, రైతు బంధు వస్తలేదు, ఒంటరి మహిళ పింఛను వస్తలేదు, కేసీఆర్ కిట్ వస్తలేదు, ఉన్నాయన్ని పనిచేసి పెట్టిండ్రు. ఐదు నెలల పటా పంచలు చేసి పెట్టిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం.
మా కేసీఆర్ గారు ఎప్పుడైతే బస్సు యాత్ర పోయినరో తండోప తండాలు ఏ ఊరికి పోయినా ఏ జిల్లాకు పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ మా కేసీఆర్ రావాలి, మాకు నాలుగు వేల పింఛన్ రావాలంటే కారు గుర్తుకు ఓటేయాలి, మాకు అన్ని రకాల కూడా పింఛన్లు కానీ అవన్నీ కూడా రైతు బంధు పదిహేను వేలు రావాలంటే మళ్ళీ మా కేసీఆర్కు ఓటు కారు గుర్తుకు ఓటేయాలి. ఇట్లా అందరు కూడా డిసైడ్ అయిపోయారు ప్రజలందరూ కూడా. పది నుంచి పన్నెండు సీట్లు రాబోతున్నాయి. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇంత దరిద్రం చూడలేదు. పదేళ్ల ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు ఎంత బ్రహ్మాండంగా చేసిండు. సాగునీరు, తాగునీరు, కరెంటు, ప్రతి గ్రామం కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి గ్రామం కూడా హరితహారము, డంపింగ్ యార్డు, క్రీడా మైదానము, ఇవన్నీ కూడా తాగునీరు, సాగునీరు, కరెంటు, మంచి పంటలకు సకాలంలో రైతు బంధు, వాళ్ళకి ఫెర్టిలైజర్స్ అందుకో సకాలంలో అందించకము, ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోతలేరు. ఏ ఊర్లో పోయినా ఏ పట్టణంలో పోయినా మా కేసీ కేటీఆర్ గారు ముప్పై ఆరు ఫ్లైఓవర్లు సిటీలో కట్టి మొత్తం అద్భుతం చేసిండు. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ లాంటి కంపెనీలు అన్నీ కూడా అమెరికాకి వెళ్ళి హెడ్ క్వార్టర్స్ అన్ని కూడా మన తెలంగాణకు హైదరాబాద్కు తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ గారు. ఇప్పుడు ఎక్కడ చూసినా తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు, IT ఉద్యోగులు చేస్తున్నారు. బ్రహ్మాండంగా కార్మికులు కానీ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండే. ఇప్పుడు బిల్డర్లంతా దివాలు తీసింది, రియల్ ఎస్టేట్ అంతా దివాలు తీసింది, బేరాలు నడుస్తలేవు. ఆ సీఎం ఏమో ఒట్టు తింటుండు. ఎప్పుడు సీఎం ఒట్టు తినొద్దు. ఒట్లు ఎవరు తింటారు? అవను అవనమ్మకం ఉన్నోళ్ళు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేనోళ్ళు, చెప్పిన మాట ఇచ్చిన మాట చేయనోళ్ళు, వాళ్ళు ఒట్టు తింటారు. ఒట్టు తింటే బరకత్ ఉండదు. అందుకే ఇప్పుడు మనకి ఎవ్వరి జేబులలో పైసలు ఉంటలేదు, ఎవరికి బరకత్ ఉంటలేదు, ఎవరికి హెచ్చుకాంత అయితే లేదు. ఎందుకంటే మన సీఎం ఎట్లుండు కాబట్టి, మనకు ఒట్టు తింటుడు కాబట్టి మనకు అన్ని బాధలే. వంట మడుతుంది, పిట్టలు చచ్చిపోతున్నాయి, పక్షులు చచ్చిపోతున్నారు, వడగాల్పుకు మనుషులు చచ్చిపోతున్నారు, నీళ్లు దొరుకుతలేవు, ట్యాంకర్ అంతా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి. మళ్ళీ ఎప్పటోళ్ళే పదేళ్ల ముందు కాంగ్రెస్ ఎట్లుండేనో అదే అవతారం మళ్ళీ వచ్చింది. కాబట్టి దయచేసి మనమందరం కూడా మే పదమూడు నాడు రాగిడి లక్ష్మారెడ్డి అన్నకు భారీ ఎత్తున కారు గుర్తు కేసి మళ్ళా మనం చేస్తే బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ అద్వాయించవచ్చు. ఢిల్లీలో మన గొంతు వినిపించవచ్చు. మన కేసీఆర్ గారు మళ్ళీ చక్రం తిప్పుతాడు. ఢిల్లీలో మొత్తం దేశంలోనే చక్రం తిప్పే అవకాశం మనకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనమందరం కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి మీ అందరు కూడా దండం పెడుతున్నా, ప్రతి ఒక్కరు కూడా పదిహేడుకు పదిహేళ్ళ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నా. జై తెలంగాణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాగిడి లక్ష్మారెడ్డి.
రాగిడి లక్ష్మారెడ్డి గారు మన ఓటు కారు గుర్తుకే, కారు గుర్తుకే, రాగిడి లక్ష్మారెడ్డికే, రాగిడి లక్ష్మారెడ్డికే జై కేసీఆర్.
చౌదరిగూడ కొర్రంల గ్రామంలో మరి గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు గౌరవ పెద్దలు మల్లారెడ్డి గారు పాల్గొనడం జరిగింది ఇంటింటి ప్రచార కార్యక్రమం భాగంలో. అందులో భాగంగానే మా పదకొండు రూరల్ మండలం అయినటువంటి పదకొండు గ్రామాల నుంచి కూడా సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు, వార్డు మెంబర్లు, సర్పంచులు పెద్ద ఎత్తులో పాల్గొని ఈ యొక్క గౌరవ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారి ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున పదకొండు గ్రామాల పెద్దలందరికీ, కార్యకర్తలకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడినటువంటి వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి, లక్ష్మారెడ్డి గారి గుర్తు కారు గుర్తు. మరి మా మండలం తరపున పెద్ద ఎత్తున కారు గుర్తు కారు గుర్తుకు ఓట్లు వేసి మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అనేక అబద్ధాల వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఆరు గ్యారెంటీలు అనేది ఆరు గ్యారెంటీలు కాదు వాళ్ళు చేసింది, ఫోర్ ట్వంటీ వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ ఫోర్ ట్వంటీలో ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం వల్ల ఇలా దేశం రాష్ట్రంలో కానీ కరెంటు కానీ నీళ్లు కానీ, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు తులం బంగారం ఇస్తామని చెప్పి అదే కేసీఆర్ ఇచ్చే లక్ష పదహారు వేల రూపాయలు వేయడం జరుగుతూ ఉంది. మరి వృద్ధులకు వితంతులకు కూడా మరి నాలుగు వేల రూపాయలు వితంతులకు వృద్ధులకు ఇస్తా అన్నాడు. అదే రెండు వేల రూపాయలు రావడం జరుగుతుంది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు. అది కూడా కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకమే రావడం జరుగుతూ ఉంది. నిన్న మొన్న కేసీఆర్ కేసీఆర్ రోడ్ షో వల్ల మరి కొందరికి రైతు బంధు వేయడం జరుగుతూ ఉంది కేసీఆర్ పుణ్యం వల్ల. మరి కే కాంగ్రెస్ పార్టీ అనేది మన మా దగ్గర మూడో స్థానంలో ఉంటుంది. ఎందుకంటే వారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కటి నెరవేర్చలేదు కాబట్టి వారందరూ కూడా వారితో ఏం కాదని కూడా తెలియజేస్తూ ఉన్నాము. ప్రజలంతా కూడా చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీ ఓడిస్తా ఓడిస్తారు ఖచ్చితంగా. అదేవిధంగా బీఆర్ ఏదైతే బీజేపీ పార్టీ ఉన్నదో ఏ ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు కూడా నెరవేర్చలేదు. ఏదో రాముని పేరు మీద అందరికీ దేవుడే రాముడు, అందరికీ అందరి వాడు రాముడు, ఆ రాముని పేరు మీద ఇవాళ వాళ్ళు ప్రచారం చేయడం జరుగుతూ ఉన్నది. మేము ఇది చేసినామని కూడా ఏ ఏ ఒక్క దగ్గర కూడా ప్రచారం చెప్పడం జరగలేదు. మేము ఈ యొక్క రూరల్ మండలం నుంచి తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ గట్టి గుణపాఠం చెప్తా ఉన్నాను చెప్తామని తెలియజేస్తూ ఉన్నాము. రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజారిటీతో కారు గుర్తు పెట్టేసి గెలిపిస్తామని తెలియజేస్తూ
తెలంగాణ. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్కి ఈ ఎలక్షన్లకి మీరు మండల అధ్యక్షుడిగా మీరు ఏం గమనించారు? ప్రజల తీర్పు ఎట్లా ఉంది?
ఆ అసెంబ్లీ ఎలక్షన్లో చూసుకున్నట్టయితే అప్పుడు కూడా స్వచ్ఛందంగానే మా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. మరి కొందరు కొందరు అవకాశవాదులు మా పార్టీకి వెన్నుపోటు పోవడం జరిగింది. అయినా కూడా గ్రౌండ్ లెవెల్లో మా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ బీఆర్ఎస్కు ఎప్పుడైతే కారు గుర్తు మీద గుద్దాలనే ఆలోచనతోనే మరి అప్పటికిప్పుడు డిఫరెంట్ కనబడుతూ ఉంది. ఇంకా కసి మీద కూడా పనిచేస్తూ ఉన్నారు కార్యకర్తలు. ఒక లీడర్ పోయినంత మాత్రంలో కార్యకర్తలు ఎవరు కూడా పోలేదు. అంతకంటే ఎక్కువ యూనిట్ వచ్చి ఇలా పెద్ద ఎత్తున మీరు కూడా చూసారు. ఇలా సౌదరగూడ గ్రామంలో, కొర్రమల గ్రామంలో మరి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తే పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా రావడం జరిగింది. మరి అందరూ కూడా స్వచ్ఛందంగా కారు కేసు గెలిపిస్తారని తెలియజేస్తాము.
ఎన్ని సీట్లు రావచ్చు?
మాకు దగ్గర దగ్గర నుంచి పది నుంచి పన్నెండు సీట్లను తెలియజేస్తా ఉన్నాము. రాగిడి లక్ష్మారెడ్డి యాభై వేల మెజార్టీతో గెలవబోతుందని తెలియజేస్తాం.
యాభై వేలు మెజార్టీ.
యాభై వేల మెజార్టీ.
ఈరోజు వెంకటాద్రిలో చౌదరిగూడ మరి కొర్రెముల గ్రామాల మధ్యలో మరి గౌరవ మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు మరి ఈరోజు ఇక్కడ పాదయాత్ర చేయడం జరిగింది, ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. అయితే దీనికి ఘట్కేసర్ మండల అందరూ అన్ని గ్రామాల నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ హాజరు కావడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు రేపు పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్లో మరి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలోనే అత్యధిక ఎంపీ సీట్లను గెలుచుకోబోతుంది. అందులో మల్కాజిగిరి కూడా ఫస్ట్ ఉంటుంది. మరి మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక అంద అందరూ ఎమ్మెల్యేలు అందరూ దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. కేడర్ అంతా బీఆర్ఎస్ పార్టీతో ఉంది. రాబోయే ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మరి గత ఐదు ఐదు నెలల క్రితం మరి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అలవిగాన్న అంటే అమలు చేయలేని ఎన్నో హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని, పదమూడు అందులో అంశాలని, మొత్తం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మరి ప్రజలకు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోతున్న ఒక బస్సు ప్రయాణం తప్ప మహిళలకు ఏ ఒక్క హామీని పూర్తిగా నెరవేర్చలేకపోతున్న మరి రేవంత్ రెడ్డి సర్కారు మరి గత కొద్ది రోజుల్లోనే ఏమవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అందుకంటే ప్రజలందరూ తిరగబడే పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలోనే ప్రజలందరూ పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కానీ ప్రతి ఒక్కరూ మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆల్రెడీ రోడ్ల మీదకి వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నీళ్లు లేవు, కరెంటు లేదు, అన్ని అన్ని రకాల ఇబ్బందులు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీకి అత్యధికంగా ఓట్లు వేసి మరి మరి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుకుంటూ నా యొక్క నమస్కారాలు చేస్తున్నాను.